మరి మీరు ఎంతో ఆశతో, ఎంతో భక్తితో, విశ్వాసంతో ఈ యొక్క శిలువ మార్గంలో పాల్పంచుకోవడానికి వచ్చి ఉన్నారు. మొట్టమొదటిగా క్రీస్తు ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆనాడు యేసు ప్రభు శిలువలో ఒక మాట చెప్పారు, మంచి దొంగవానితో. అలాగే మనం కూడా క్రీస్తు ప్రభువుని చూసి, యేసు ప్రభువా, మా అందరికీ పరలోక రాజ్యం దయచేయండి అని వేడుకుందాం. మరి ఇప్పుడు మరి చివరి పాటను పాడబడతాం. అందరికీ వందనాలు. God bless you.
గుడ్ ఫ్రైడే, Easter శుభాకాంక్షలు. ఆ దేవుడు జీసస్ దీవెనలు మన అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
మరి జరిపింపబడుతురు. దయచేసి అందరూ కూడా.
గుడ్ ఫ్రైడే, ఈస్టరు అందరికీ శుభాకాంక్షలు. నేను కోరుకునేది ఆ జీసస్ ప్రభు మనందరికీ అతను దీవెనలు అవసరము.
సో నేను ఆ జీసస్ దీవెనలు నాకుంటాయని, ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
నేడు ప్రపంచము గుడ్ ఫ్రైడేని కొనియాడుతూ ఉన్నది. పెద్ద శుక్రవారం అని మేము కొనియాడుతూ ఉన్నాం. మరి క్రీస్తు ప్రభు సిలువ వేయబడిన ఆ యొక్క గడియను స్మరించుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పునీత పౌలు మనకిచ్చే సందేశము, సిలువ వేయబడిన క్రీస్తు ప్రభుని మేము బోధిస్తూ ఉన్నాం. అదే మా సందేశము. సిలువ వేయబడిన క్రీస్తు ప్రభు మాకు జ్ఞానముగా ఉన్నారు, అదేలాగా శక్తిగా ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం జీవించుటకై యేసు ప్రభు సిలువలో మరణించారు. ఆయన యొక్క బాధల ద్వారా మనము సుఖమును అనుభవించితిమి. దేవుని యొక్క వాక్యం కూడా మనకు తెలియపరుస్తున్నది. ఆయన యొక్క బాధల ద్వారా మనం స్వస్థత పొందెను అని యెషయా గ్రంథము చెప్తూ ఉన్నది. కాబట్టి ఇటువంటి మంచి రోజున ప్రభు యేసు ప్రేమతో మనందరి కోసం ఆయన సిలువలో వేయబడి మనందరికీ రక్షణాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నప్పుడు, నేడే నీకు పరలోకములో నేను నీ ప్రవేశిస్తావని తన యొక్క శిష్యునికి, తన మంచి దొంగవానికి చెప్పినట్లుగానే మనం కూడా ప్రార్థించుకుంటూ, ప్రభువా మాకు కూడా పరలోక రాజ్యంలో ఒక చోటు దయచేయండి, మమ్మల్ని మన్నించండి, దీవించండి అని సిలువ వేయబడిన క్రీస్తుని ప్రార్థించుకుందాం. దేవుడు మన అందరినీ దీవించి కాపాడునుగాక. God bless you all.
శుభమస్తులో దిల్ దిల్ మే ఈద్ నెలవంక నాందిగా నెల రోజుల సంబరం మొదలయ్యింది. ఉపవాసాలతో నమాజులతో ప్రతి ఇల్లు మసీదుని తలపిస్తోంది. ఈద్ కోసం జకాత్ కోసం శుభమస్తులో సరికొత్త రంజాన్ కలెక్షన్స్. 10 జకాత్ కాటన్ శారీలు 1000 రూపాయలకి, 2 మెన్స్ బ్రాండెడ్ క్యాజువల్ షర్ట్స్ 1200, premium brands పై స్పెషల్ ప్రోమో ఆఫర్స్ మరియు క్యాష్ బ్యాక్ ఆఫర్స్. 3 అరవింద్ జోడి ప్యాక్ 1000 రూపాయలు, 6 కిడ్స్ గర్ల్స్ టీ షర్ట్స్ 650, 3 ladies work palazzo sets 1200, 3 double cot bed sheets plus 6 pillow covers 1000 రూపాయలు. శుభమస్తులో దిల్ దిల్ మే ఈద్. Shubhamastu shopping mall, BRC centre, Nellore.